భారతదేశ స్వాతంత్ర పోరాటానికి ఒక విచిత్రమైన చరిత్ర ఉంది దేశం కోసం జీవితాలు త్యాగం చేసిన వారిని ఈ దేశం మర్చిపోయింది బ్రిటిష్ వారితో పోరాడింది సుభాష్ చంద్రబోస్ గారు జైలుకి కెళ్లింది సావర్కర్ గారు ఉరికమ్మం ఎక్కింది భగత్ సింగ్ గారు బ్రిటిష్ వారి తోటాలకు బలైంది చంద్రశేఖర్ ఆజాద్ గారు అల్లుడి సీతారామరాజు గారు ధర్మం కోసం దేశం కోసం హత్య చేసిన గార్సే దేశ ద్రోహి అయ్యాడు ప్రధానమంత్రిగా మెజారిటీ వచ్చింది పటేల్ గారికి కానీ ప్రధానమంత్రి అయింది మెజారిటీ లేని నెహ్రూ జాతి పితయింది బ్రిటిష్ వారికి సహకరించిన గాంధీ డబ్బుల మీద కూడా గాంధీ ఫోటోనే నవంబర్ నెహ్రూ పుట్టినరోజు చేసింది కాంగ్రెస్ అక్టోబర్ రెండున గాంధీ గాంధీ జయంతిగా చేసింది కాంగ్రెస్ కానీ అదే రోజున దేశానికి ప్రధానిగా చేసిన ది గ్రేట్ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని కనుమరుగు చేసింది కాంగ్రెస్ పార్టీ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన నిజమైన దేశభక్తులకి గుర్తింపు రాకుండా చేసింది ఈ రోజు కూడా స్వాతంత్ర సమరయోధులు ఎవరని అడిగితే నెహ్రూ గాంధీ పేరే చెప్తారు పరిస్థితి ఈ జనరేషన్ నుంచైనా మారాలి దయచేసి మీ పిల్లలకి నిజాలు చెప్పి వాళ్ళతో అవేర్నెస్ తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాను